యొక్క ఉదయకాల లేఖనం ఏమి చెప్పుచున్నది అనేది ధ్యాన కూడికలో జాయిన్ అయినటువంటి మరి దేవుని దాసులకి, అలాగే ఉదయకాలంలో ఎంత ప్రయాస అయినా కానీ లేచి దేవుని వాక్యాన్ని వినాలని శ్రద్ధతో ఆసక్తితో వచ్చినటువంటి వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనములండి. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు తెలియజేసుకొనచ్చు. అలాగే ఈ యొక్క ధ్యాన కూడికలో బోధించేటువంటి అవకాశాన్ని కల్పించిన రవి గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము ఒక అంశాన్ని నేర్చుకుందామండి. నేను చెప్పబోయేటువంటి అంశము నలుగురితో నీవా నలుగురిలో నీవా అనేటువంటి అంశం ద్వారా ఈరోజు పాఠాన్ని నేర్చుకుందాము. నలుగురితో నీవా నలుగురిలో నీవా అనేటువంటి పాఠాన్ని చూసుకుంటే ఈ లోకంలో చాలామంది నలుగురితోనే ఉండటానికి ఇష్టపడతారండి. ఆ నలుగురు ఏం చేస్తే అదే చేస్తానని చూస్తారు. ఆ నలుగురు ఏది ఆచరిస్తే అదే ఆచరించటానికి చూస్తారు. ఏ నలుగురు ఆ నలుగురు ఏ సంఘంలోకి వెళ్తే అదే సంఘానికి వెళ్తారు. నలుగురు ఏ ఆరాధన చేస్తే అదే ఆరాధన కూడా మిగిలినోడు చేస్తారు. నలుగురు ఏ నిర్ణయాన్ని తీసుకుంటే అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. అలాగే నలుగురు గుడికి వెళ్తున్నారు కాబట్టి నేను కూడా వారికిలాగే వెళ్ళాలని ఒక ప్యాషన్గా భావిస్తూ వెళ్తున్నారే తప్ప వారు చేసే ఆరాధన క్రమము సత్యమైన ఆరాధనైనా, అసలు నేను దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నాను అనే గ్రహింపు కూడా ఉండకుండా, ఆ గ్రహింపు లేకుండా కూడా ప్రజలకి ఈ సమయం మరి ఈ యొక్క కాలాలలో గ్రహింపు కూడా లేకుండా ఒక ప్యాషన్గా ఆరాధన క్రమానికి వెళ్తున్నట్టుగా మనం చూడగలం. కాబట్టి ప్రతి మనిషి అసలు నేను చేసేది సత్యారాధనేనా, అసలు నేను దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నాను అనేటువంటి గ్రహింపు లేదనుకోండి, ప్రమాదంలో పడతాం.
అలాగే ఉదాహరణ చూసుకుంటే ఒక నాలుగు గొర్రెలు ఉన్నాయి అనుకోండి, వాటిలో ఒక గొర్రె తప్పిపోతే అదే త్రోవలో మిగిలిన గొర్రెలు కూడా వెళ్తాయి. అలాగే ఒక గొర్రె తెలియక నూతిలో పడిపోయింది అనుకోండి, మిగిలిన గొర్రెలు కూడా వరుసగా అదే క్రమంలో వెళ్ళి పడిపోతాయి. కాబట్టి ప్రతి వారు ఏమనుకుంటున్నారంటే, నలుగురు వెళ్ళే మార్గము సరైనదే లేలే, నేను ఆ నలుగురితో పాటు నేను సరైన మార్గంలో ఉన్నానులే అనుకొని చివరికి ఏమైతే గమనిస్తే జ్ఞాని అయినటువంటి సమ సొలొమోను ఒక మంచి విషయాన్ని తెలియజేశాడు. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదివితే, ఒకడు ఏమనుకుంటారంటే నేను వెళ్ళే మార్గము సరైందే అనుకుంటాడు. కానీ అది ఎంత చివరికి ఎంత ప్రమాదానికి దారితీస్తుందో తెలియజేస్తున్నాడు. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుంటే, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడును, అయినను అది తుదకు మరణముకు మరణమునకు చేరును. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే, ఆ నలుగురు వెళ్ళేది సరైన మార్గమేలే కదా, నేను కూడా అదే మార్గంలో వెళ్తున్నానే వెళ్తున్నాను కదా, సరైన మార్గమే అనుకుంటాడు. కానీ అది తుదకి మరణానికి దారితీస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహింపు గ్రహింపు కలిగి ఉండాలి. అలాంటి గ్రహింపు కలిగితే ఆ నలుగురు చేసేది వాస్తవేనా, ఆ నలుగురు వెళ్ళేది లేఖనాల ప్రకారమైన సంఘమేనా, ఆ నలుగురు చేసేది సత్యారాధనేనా అనేటువంటి గ్రహింపు కలిగి ఉంటారు. ఇలాంటి గ్రహింపు కలిగి ఉండాలని యేసుక్రీస్తు వారు తన ప్రజలకు ముందుగానే తెలియజేశాడు. ఆ నలుగురు గురించి ఈరోజు తెలుసుకుందాము. ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురులో మనము ఎలా ఉండాలి, నలుగురులో నలుగురితో ఉండాలా, నలుగురిలో ఉండాలా అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వారు మనకి స్పష్టంగా తెలియజేశాడు. ఈ విషయాన్ని మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై వచనం చదువుకుంటే, ఆ నలుగురు ఎవరో, ఆ నలుగురితో ఎలా ఉండాలో, ఆ నలుగురిలో నువ్వు ఎలా ఉండాలో, ఎవరికి వలె ఉండాలో అనేటువంటి విషయాలు తెలియజేస్తూ ఆ నలుగురే ఎవరు, వారి యొక్క పాత్రలు ఏంటో, వాళ్ళ యొక్క పని ఏంటో, వాళ్ళ విధానం ఏంటో అనేది ముందుగానే యేసుక్రీస్తు వారు తెలియజేశాడు. ఆ విషయాన్ని చూద్దాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందామండి. ఐదో అధ్యాయము ఇరవై వచనం చదువుకుంటే, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని మీతో చెప్పుచున్నాను. అంటే ఒకడు ఆ నలుగురిలో ఎలా ఉండాలంటే, ఆ నలుగురులో ఇద్దరు గురించి ఇక్కడ చెప్తున్నారు. వాళ్ళు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు గురించి తెలియజేస్తున్నాడు. ఈ వచనంలో ఇద్దరిని చూడొచ్చు మనము. ఆ ఇద్దరు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. వీళ్ళ నీతి కంటే మీ నీతి అధికంగా ఉండాలని దేవుడు మరి ప్రజలకి తెలియజేసినట్టుగా మనం చూడగలము. అలాగే మిగిలిన విషయం ఎవరు అనేటువంటి విషయాలు చూసుకుంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఆరో వచనం చదువుకుంటే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన గురించి కూడా తెలుసుకుందాము. పదహారో అధ్యాయము ఆరో వచనం. అప్పుడు యేసు చూసుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. అంటే ఇంకో వ్యక్తి గురించి చెప్తున్నాడు. ఆయన ఎవరంటే సద్దుకయి, అలాగే ఆ పరిసయ్యుడు గురించి తెలియజేస్తున్నాడు. ఇక్కడ వారితో జాగ్రత్తగా ఉండమని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఆయన నలుగురు ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై రెండో వచనంలో కూడా చదువుకుంటే ఈ నలుగురు ఎవరు అనేటువంటి విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై రెండో వచనం చూసుకుంటే ఇక్కడ మరో వ్యక్తి కనపడతాడు, చూద్దాము. యోహాను సారీ అండి ముప్పై ఒకటి, అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్ చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యులను అతన్ని నమ్మిరి. మీరు ఇది చూసియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడక పోతిరి. ఇక్కడ మరో వ్యక్తి గురించి చెప్తున్నాడు. ఇక్కడ ఎవరంటే సుంకరి, అంటే మారు మనసు పొందినటువంటి సుంకరి గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇప్పటి వరకు మనము ఆ నలుగురు ఎవరో, ఆ నలుగురితో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయటానికి ముందు మనం ఎవరిని చూసామంటే శాస్త్రిని, అలాగే పరిచయుణ్ణి, సద్దుకయుని, సుంకర్ని గురించి మనం విన్నాం ఇప్పుడు. కాబట్టి నేను చెప్పబోయేటువంటి అంశంలో ఈ నలుగురిలో నీవు ఎవరివి, నువ్వు ఎలా ఉన్నావు అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, ఇంతకీ ఆ నలుగురు ఎవరో చూసాము, వారి యొక్క పని, వాళ్ళ యొక్క పాత్ర ఏంటో అనేది మనము గమనించినట్లయితే, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు, సుంకరులు వీరు యూదులే, అలాగే యూదా మతానికి చెందిన వారే. కానీ వీరి క్యారెక్టర్లో లేక పాత్రలో పని వేరువేరుగా ఉన్నట్లు చూడగలం. అంటే ఈ యొక్క నలుగురు యూదా మతానికి యూదా యూదులే, ఒకే జాతికి చెందిన వాళ్ళే, ఒకే మతానికి చెందిన వాళ్ళే. కానీ వీరి యొక్క క్యారెక్టర్లు కానీ పాత్రలు కానీ పనితీరు కానీ వేరుగా ఉంది. వీరి యొక్క పనితీరు ఏంటో మనకు తెలిస్తే మనము వీళ్ళతో ఎలా ఉండాలో అనేటువంటి విషయాలు మనకు అర్థమవుతాయి. మొదటిగా మొదటి విషయముగా శాస్త్రులను గూర్చి తెలుసుకుందాము. అసలు శాస్త్రి అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, శాస్త్రి అంటే శాస్త్రమును స్పష్టంగా చదివి దానిని గ్రహించువాడు అని. అలాగే శాస్త్రమును గూర్చి తెలిసినవాడు లేక ఎరిగినవాడు అనేటువంటి విధానం మనం చూడొచ్చు. శాస్త్రులు అర్థమయ్యే రీతిలో వివరించి చెప్పువాడని, శాస్త్రమును వివరించి చెప్పువాడే శాస్త్రి. అలాగే ఉపదేశించువాడు, బోధించువాడు, తెలియజేవాడు అనేటువంటి అర్థాన్ని కలిగి ఉన్నవాడే శాస్త్రి. ఈ యొక్క శాస్త్రి గురించి తెలియాలంటే నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది వచనాల్లో ఉన్న సమాచార ప్రకారము అక్కడ ఎజ్రా శాస్త్రి మనకు కనపడతాడండి. అలాగే ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయము ఆరు నుంచి పదహారు ఆరు నుంచి పదహారు వచనాల్లో ఇక్కడ ఎజ్రా ఎవరు, ఆయన ఏమేమి ఆ శాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని చదువుతాడు, ఆ ధర్మశాస్త్రాన్ని ఎలా వివరిస్తాడో ఇక్కడ ఆ శాస్త్రి యొక్క పని ఏంటో మనము ఎజ్రా గ్రంథంలో చూడొచ్చు. ప్రాముఖ్యంగా బైబిల్ గ్రంథము కొందరిని శాస్త్రులని తెలియజేసింది. అలాగే ఈ శాస్త్రుల్లో ఉన్న గుణం ఏమిటి, ఆ గుణములో ఉన్నటువంటి లోపం ఏంటో చూద్దాం. ఇప్పుడు శాస్త్రి అనేటువంటి శాస్త్రి అంటే ఏమిటో చూసాము. ఈ శాస్త్రిలో ఉన్న గుణం ఏంటి, ఆ గుణంలో ఉన్న లోపం ఏంటో మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము రెండు నుంచి ఐదో వచనాలు చదువుకుంటే ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యుల గురించి తెలియజేస్తూ యేసుక్రీస్తు వారు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అప్పుడు శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్ప చెప్పు వాటినన్నిటినీ అనుసరించి, సారీ అండి, రెండో వచనము, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటి నన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. వారు చెప్పుదురే గాని చేయరు. మోయశక్యము గాని భారములైన బరువులు కట్టి మనుషుల భుజం మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలుతోనైనను వాటిని కదిలింపనొల్లరు. మనుషులు కనపడు నిమిత్తము తన పనులన్నీ చేయుదురు. తమ రక్షణ రేకులు వెడల్పుగాను తమ చెంగులను పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానమును, సమాజ మందిరముల అగ్రపీఠములను, సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలిపింపబడి కోరుదురు, పిలిపించుకొనుట కోరుదురు. అంటే ఈ యొక్క గుణం ఏంటంటే శాస్త్ర ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలన్నీ చెప్తారు కానీ వారు మాత్రము చేయరండి. ఈ యొక్క గుణము, వాళ్ళ యొక్క గుణం ఏంటంటే ధర్మశాస్త్రములో ఉన్నటువంటివన్నీ విషయాలన్నీ చెప్తురు కానీ వీరు మాత్రము చేయరు. వీరు ధర్మశాస్త్రం గురించి చెప్పుదురే కానీ అందులో ఉన్న నీతిని సత్యమును గ్రహించి వాటిని అనుసరింపు వారిగా అనుసరింపని వారిగా ఉన్నారండి. అవన్నీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి నీతిని సత్యాన్ని గ్రహింపలేని వారిగా ఉన్నారు. వాటి ప్రకారం నడుచుకుని వారిగా నడుచుకొనలేని వారిగా ఉన్నారు. వీరి యొక్క గుణం ఏంటంటే వీళ్ళు ధర్మశాస్త్రంలో నీతులు మేము చెప్పటానికే కానీ అవి మాకు కాదు అన్నట్లుగా ఉంటారండి. ధర్మశాస్త్రం ఉన్నటువంటి యొక్క నీతిని, ఆ యొక్క ఆజ్ఞలను, కట్టడాలను మీరు అనుసరించండి అని చెబుతూరే కానీ వారు మాత్రం చేయరు అనేటువంటి గుణాన్ని వీళ్ళు కలుగున్నారండి. ఈ విషయాన్ని మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేనో అధ్యాయము నాలుగు నుంచి ఐదో వచనాలు చదువుకున్నట్లయితే వాళ్ళు చెప్పుతూరే గాని ఏంటి, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలన్నీ ఇతరులకు బోధిస్తారు. ఏమని బోధిస్తారు? నాలుగో వచనం చూద్దాం. తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. అంటే ధర్మశాస్త్రములో తల్లిదండ్రులను ఆ, ఘనపరచాలి, పిల్లలు ఘనపరచాలి, వాళ్ళు గౌరవించాలి, వాళ్ళని దూషించకూడదు, వాళ్ళని కొట్టకూడదు, వాళ్ళని తిట్టకూడదు అని ధర్మశాస్త్రం గురించి చెప్తారు. కానీ కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేపాటికి వీళ్ళేమంటారంట, మరి ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు అందరికీ వర్తిస్తాయి కదా, ప్రతి ఒక్కరికి, వినేవాడికి వర్తిస్తాయి, చెప్పేవాడికి వర్తిస్తాయి. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు చేయండి, ఈ నీతులు అనేది మీకు చెబుతున్నాం కానీ అని ఆలోచన కలిగి ఉంటారు. కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేపాటికి ఏమంటారంటే ఇది దైవార్పితము అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఆయా అలాంటి గుణాన్ని కలిగి ఉన్నారు. ఇలాంటి గుణాన్ని కలిగి ఉండే వాళ్ళే శాస్త్రులు అనేటువంటి విషయాన్ని మనం చూడగలం. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండాలని దేవుడు హెచ్చరించినట్టుగా మనం చూడగలం. అలాగే రెండో వాళ్ళ దగ్గరికి వెళ్దాము. రెండో వాళ్ళు ఎవరంటే పరి పరిసయ్యులు గూర్చినటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాము. పరిసయ్యులు గురించి తెలుసుకుందాము. పరిసయ్యుడు అంటే ఏమిటి? పరిసయ్యుడు అంటే ప్రత్యేకింపబడిన వాడు, అలాగే నేర్చుకునివాడు, లేక చెప్పింది చెప్పినట్లు చేయువాడు అనేటువంటి అర్థాన్ని మనం చూడగలం. మరి పరిసయ్యుడు యొక్క గుణం ఏంటి, ఆ గుణంలో ఉన్న లోపం ఏంటి అనేది మనం చూసినట్లయితే పరిసయ్యుడు అనుకుంటాడు I'm a perfect. పరిసయ్యుడు యొక్క గుణం ఏంటంటే I'm a perfect, నేను అందరికంటే నీతిమంతుణ్ణి, నేనే యథార్థవంతుణ్ణి, నేనే అందరికంటే మంచివాణ్ణి అనుకొని ఉంటాడండి. ఈ విషయాన్ని మనము లూకా సువార్తలో చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు ఈ యొక్క పరిసయ్యుని గురించి ఆయన యొక్క గుణం ఏంటో, ఆయన గుణంలో ఉన్నటువంటి ఆయన గుణంలో ఉన్నటువంటి లోపం ఏంటో అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనాలు చదువుకుంటే ఇక్కడ ఆ పరిసయ్యుడి యొక్క ఆ గుణము, ఆయనలో ఉన్నటువంటి మనస్తత్వం ఏంటి అనేది ఇక్కడ చదువుతాము. పద్దెనిమిది అధ్యాయం పదకొండు వచనం. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకర వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. చూడండి, ఈ యొక్క పరిసయ్యుడు నేనే నీతిమంతుణ్ణి, నేనే యథార్థవంతుణ్ణి అని తన ప్రార్థన దేవుడికి ప్రార్థించే విషయంలో కూడా అతను మరి తన యొక్క ఆ యథార్థతని, I'm perfect, నేను అతని వలె లేను, నేను వారానికి ఇన్నిసార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దేవునికి ఇవ్వాల్సినవన్నీ ఇస్తున్నాను, కానీ నేను అతని వల్లే లేను, ఆ సుంకర వల్లే లేను, అతని వంటి వాడిని కాదు, కానీ నేను పర్ఫెక్ట్ అని దేవుని ఎదుట ప్రార్థన చేసేటప్పుడు కూడా తన అహంకారాన్ని, గర్వాన్ని ప్రదర్శిస్తున్నట్టుగా మనం చూడగలం. వీళ్ళు అన్నిటిలో నేను పదో భాగం ఇస్తున్నాను అనేటువంటి ఒక గర్వం, అందరికంటే నేను గొప్పవాడిని. వీళ్ళు ఏం చేస్తారు, పరిసయ్యులు జీలకర్రలోను పుదీనాలోను వాళ్ళకు ఉన్నటువంటి అన్నిటిలో పదో భాగాన్ని ఇచ్చి I'm perfect, మేము నీతిమంతులమి అని చెప్పుకుంటున్నట్టుగా మనం చూడగలం. వీళ్ళ యొక్క ఆ యొక్క గుణం ఏంటంటే, నేను లేనిదే, నేను ఉండన, నేను లేకపోతే, నేను చెబితేనే గాని, నేను చేస్తేనే గాని, అసలు నేను లేకపోతే ఏది జరగదు అనేటువంటి ఆలోచన చేస్తూ తన్ను తాను హెచ్చించుకునే స్వభావము, అలాగే గర్వము, అహంకారాన్ని ప్రదర్శించే స్వభావం గలవాడే ఈ పరిసయ్యుడు అనేటువంటి విషయాన్ని మనం చూడగలం. ఎలాంటి అహంకారం అంటే, ఒక గుడ్డివాణ్ణి కూడా వీళ్ళు ద్వేషిస్తారండి. యోహాను సువార్తలో చూసినట్లయితే మనము యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనంలో చూసుకుంటే అక్కడ ఒక గుడ్డివానికి యేసుక్రీస్తు వారు కళ్ళిచ్చినప్పుడు అక్కడ సందర్భం ఏంటంటే, అతను కొన్ని విషయాలు వీళ్ళు అడిగినప్పుడు పరిసయ్యుడు చెప్తా ఉంటాడు. అన్నప్పుడు ఆ పరిసయ్యుడు ఏం చేస్తాడంటే, ఇంతగా ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడు అనే విషయాలు వాళ్ళు తెలుసుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ యొక్క యేసుక్రీస్తు వారి మీద అసూయపడి ఆయన గుడ్డి గుడ్డివానికి కళ్ళి ఇచ్చింది ఎవరు అనే విషయాన్ని తెలుసుకోకుండా యేసుక్రీస్తు వారి మీద వాళ్ళు సనుక్కోవటం, కనుక్కోవటం, కొనుక్కొని అక్కడ పుట్టి గుడ్డివాడిని గురించి ఏమంటున్నారంటే, నువ్వు పాపువైన మనుషుడివి, నువ్వు మాకు చెప్పొచ్చావా అని ఆ యొక్క గుడ్డివాడిని మరి ద్వేషించినట్టుగా చూడ, అంటే అంత అహంకార స్వభావాన్ని వీళ్ళు కలుగున్నట్టుగా మనం చూడగలం. అలాగే వీరికి యేసుక్రీస్తు వారు పెట్టిన పేరేంటంటే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదువుకుంటే అక్కడ వీళ్ళ స్వభావాన్ని తగ్గట్టుగా వీళ్ళకి తగ్గట్టుగా యేసుక్రీస్తు వారు ఒక పేరు పెట్టాడు. ఆ విషయాన్ని చూద్దాము. ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడుచున్నవి గాని లోపల సచ్చిన వారి ఎముకలతోనూ సమస్తమైన కల్మషముతోనూ నిండి ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారి వీళ్ళు ఉద్దేశించి ఏం చెబుతున్నాడంటే పరిసయ్యుడి యొక్క ఈ పరిసయ్యుడి యొక్క గుణాన్ని మరి ఆయన యొక్క స్వభావాన్ని ఎలా పోల్స్తున్నాడంటే పైకి వీళ్ళు శృంగారంగా కనపడతారు కానీ లోపల ఎలా ఉన్నారంటే సున్నము కొట్టిన సమాధి వలె ఉన్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళ ఆ వాళ్ళ గురించి యేసుక్రీస్తు వారు పక్కనున్నటువంటి ప్రజలకి అలాగే శిష్యులకు కూడా చెప్పినట్టుగా మనం చూడగలం. యేసు వీరితో జాగ్రత్తగా ఉండమని చెప్పాడండి. ఏమిటంటే వీరు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి తోవచూపువారు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. అలాగే నలుగురిలో మరో వ్యక్తి గురించి తెలుసుకున్నాము, సద్దూకయ్యులు గూర్చి. సద్దూకయ్యులు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే ఉత్పత్తి చేయువారు. ఉత్పత్తి చేయవారంటే లేని వాటిని పుట్టించేవారు లేక సృష్టించేవారు. లేని వాటిని తయారు చేసి ఉన్న వాటిని నమ్మనే నమ్మలేని వారండి వీళ్ళు. అంటే ఉత్పత్తి చేయవారు, సద్దూకయ్యులు అంటే ఉత్పత్తి చేయవారు. వీళ్ళు ఆ లేని వాటిని పుట్టించటము, సృష్టించటము, లేని వాటిని తయారు చేసి అలాగే ఉన్న వాటిని నమ్మేవాళ్ళు కాదండి వీళ్ళు. అలాగే సద్దూకయ్యుల యొక్క గుణము, వారిలో ఉన్నటువంటి లోపం ఏంటంటే వీరు ఎక్కువగా పాత నిబంధన అనుసరిస్తారండి. అనుసరిస్తూ క్రొత్త నిబంధనని అనుసరించకుండా ఉండేవాళ్ళు ఈ సద్దూకయ్యులు. ఎక్కువగా పాత నిబంధన అనుసరిస్తూ క్రొత్త నిబంధన అనుసరించకుండా వింటారు కానీ క్రొత్త నిబంధనల విషయాలు అన్నీ వింటారు, చూస్తారు కానీ క్రొత్త నిబంధన యాక్సెప్ట్ చేయని వారండి వీళ్ళు. వీరు దేవుని గురించి వింటారు కానీ ఆయన వాక్యము వింటారు, దేవుని గురించి వింటారు, ఆయన వాక్యాన్ని వింటారు, ఆరాధన ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకుంటారు కానీ కానీ వాటిని ఆచరించరు, నమ్మరండి. నమ్మినట్టు ఉంటారు కానీ నమ్మని వాళ్ళు వీళ్ళు. అలాగే దేవుడు సర్వశక్తిమంతుడని వీళ్ళు విన్నారు.
పాత నిబంధనలో. కానీ ఈ లోక మర్యాదనే అనుసరించే వాళ్ళండి వాళ్ళు. ఈ లోక మర్యాదన ఎలా అంటే, వీరు బయటికి వెళ్ళినప్పుడు లేక సంతకి వెళ్ళినప్పుడు తమకి ఇష్టమైన వారిని ఎదురు రమ్మంటారండి. అలాగే వీళ్ళు సంతకెళ్ళి వచ్చినా కానీ, ఏదన్నా ప్రయాణం చేసి వచ్చినా కానీ నీళ్లు జిమ్ముకొని పారంపర్య ఆచార నిమిత్తము వాళ్ళు ఆ ఇంటిలోకి వెళ్తారండి. అలాగే ఈ విషయాలనే మరి పిల్లలకి తరతరాల వరకు వాళ్ళు బోధిస్తూ ఉంటారండి. కాబట్టి అలాగే ఈ సద్దుకాయల యొక్క గుణం ఏంటంటే, చనిపోయిన వాడికి పునరుద్ధానము లేదు అనేటువంటి ఆ నమ్మకాన్ని కలిగి ఉంటారండి. కానీ గ్రంథమేమో ఆ పునరుద్ధానం ఉంది, చనిపోయిన వాళ్ళు లేస్తారని ముందుగానే యేసుక్రీస్తు వారు ప్రభు గురించి మరి తండ్రి అయిన దేవుడు గ్రంథంలో రాశాడు. అపోస్తులు కూడా అదే నమ్ముతారు. కానీ ఈ యొక్క సద్దుకాయల గుణం ఏంటంటే పునరుద్ధానము లేదు అనేటువంటి ఆ విషయాన్ని నమ్ముతారు. కాబట్టి వీళ్ళకి యేసుక్రీస్తు వారు ఆ ఏం పేరు పెట్టారంటే, ఏమని పిలిచాడంటే వ్యభిచారులైన చెడ్డతరము వారా. మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో మనము మొదటిని చూసుకుంటే, మొదటి వచనం చూసుకుంటే ఇక్కడ పరిసయ్యులు సద్దూకయ్యులు జంటగా వచ్చి యేసుక్రీస్తు వారిని కొన్ని ప్రశ్నలు అడుగుతారండి. అడిగినప్పుడు వీళ్ళు చెప్పిన చెప్పినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్తూ శిష్యులకి ఏం చెప్తాడంటే యేసుక్రీస్తు వారు, వీళ్ళు పులిసిన పిండితో సమానము, వీళ్ళతో జాగ్రత్త, వీళ్ళు చెడేది కాకుండా ఇతరులను కూడా చెడగొడతారు, కాబట్టి జాగ్రత్త అని హెచ్చరించినట్టుగా మనం చూడగలం. అలాగే మరొక వారిని చూసుకుంటే సుంకరులు కూర్చోండి. ఈ సుంకరుల యొక్క స్వభావం ఏంటి? సుంకరి అంటే పన్ను వసూలు చేయవారు, సుంకమును కట్టించుకునేవారు అని. వీళ్ళు సుంకాలు కట్టించుకునే వాళ్ళు కాబట్టి సుంకరులు అనేటువంటి పేరు వచ్చిందండి. యేసుక్రీస్తు భూమి మీద ఉండగా ఎక్కువగా సుంకరులతో పాపులతో కలిసి ఆ భోజనం చేసేవాడండి. కాబట్టి శిష్యులు కానీ అలాగే అక్కడ ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు సుంకరులతో భోజనం చేస్తున్నాడు ఏంటి, అలాగే పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు ఏంటి అని సనుక్కునేవాళ్ళండి. కాబట్టి ఇప్పటి వరకు మనం నలుగురిని చూసాము. ఈ నలుగురిలో నీవు ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు అనేటువంటి విషయాలు మనం చూసుకున్నట్లయితే మనము శాస్త్రులు పరిసయ్యుల వలె సద్దూకయ్యుల వలె ఉండకూడదండి. వాళ్ళు ఇతరులకు బోధిస్తారు కానీ తమకు తాము బోధించుకోలేరు. కాబట్టి బోధకులు అయినా క్రైస్తవులు అనేటువంటి మనము మనకు ముందు మనం బోధించుకోవాలండి. ఈ సుంకర వలె ఎలా తగ్గించుకొని ప్రార్థించాడో, తను తాను తగ్గించుకున్నాడో ఆ సుంకర వలె మనం కూడా ఉండాలి. ఆ సుంకరికి మారు మనసు కలిగిన స్వభావం ఉందండి, పశ్చాత్తాపపడే గుణం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారి వాళ్ళ గురించి ఏం చెప్పాడంటే ముందుగానే మంచి సాక్ష్యం ఇచ్చాడండి. ఏంటంటే దేవుని రాజ్యములో ముందుగా ప్రవేశించే వాళ్ళు ఎవరంటే సుంకరులు, వేశ్యలు, పాపులు అని తెలియజేశాడండి. అంటే వీళ్ళ యొక్క స్వభావము మారు మనసు, పశ్చాత్తాప పొందే స్వభావం కలిగి ఉన్నారు కాబట్టి ఇలాంటి స్వభావాన్ని మనము కలిగి ఉండాలని మనకి దేవుడు తెలియజేశాడు. కాబట్టి ఈ నలుగురిలో నలుగురితో నీవా, నలుగురిలో నీవుగా ఉంటావా అనేది మనకు మనం గ్రహించాలని, అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల వలె ఉండకుండా సుంకర వలె మారు మనసు పొందే స్వభావాన్ని కలిగి ఉండాలని తెలియజేస్తూ నాకు నేను హెచ్చరించుకుంటూ మీకు హెచ్చరిస్తూ ముగిస్తున్నారు. వందనములండి.